హలో హాయ్ ఫ్రెండ్స్, నేను కాళహస్తికి వెళ్తున్నాను. నేను ఇప్పుడైతే అన్ని బట్టలు సర్దుతున్నా. వన్ డే టూరు మాదైతేను. వన్ డే టూర్ కోసం మా కొడుకుది బ డ్రెస్సును, మా ఆయన బట్టలు. నేనైతే చీర కట్టుకుంటున్నా. చీర తీసుకొని చీర కట్టుకుంటున్నా. మా ఆయనకి బాబుకైతే బట్టలు సర్దుతున్నా. నేను చీర తీసుకున్నా, చీర కట్టుకుంటున్నాను. రేపు మాకు వన్ డే టూరు. మాకు ట్రైన్ వచ్చేసి టూ థర్టీకి, ఇటు నుంచి అయితే ట్వెల్వ్, ఆటికైతే టూ థర్టీకి ట్రైన్ ఉంది. దానికోసము మేము anantapur//to ధర్మవరం వెళ్ళాలి. anantapur రైలు ఎక్కి ధర్మవరం దిగితే రైల్వే స్టేషన్ దిగుతాం. అక్కడి నుంచి మాకు అన్నవరం డైరెక్ట్ కాళహస్తికే ట్రైన్ ఉంది. మా ఆయన వంట చేస్తున్నాడు. మా ఆయన వంట చేస్తున్నాడు. చిత్రాన్నం నేను కలిపేస్తాలే అని చేస్తున్నాడు. నాది పూజ అయిపోయింది. పూజ ఎలా చేశాను, బాగా చేశాను. పూజ చేశాను. పొద్దున్నే పూజ చేసేసి ఇల్లు కడుక్కొని అన్నీ చేసి పూజ చేసేసి పెట్టేసి బట్టలన్నీ సర్దుతున్నాను. అందుకనే ఇంకా నెక్స్ట్ వచ్చేసి బయలుదేరాము. ఆల్మోస్ట్ అన్నీ సర్దేశాము. వంట చేసేసి చిత్రాన్నం ప్యాక్ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంకా బయలుదేరాము. మా ఆయన అయితే గినక బయలుదేరే ముందరగా మొబైల్ చూసుకుంటూ నిలబడిపోయాడు. ఇంకా లాకేసి లగేజ్ అంతా సర్దేశాను. ఇంకా లాకేసి బయలుదేరడమే. ట్రైన్కు టైం అవుతుంది మాకు. మాకు ఇక్కడ ట్వెల్వ్కి బయలుదేరాం మేము. ట్వెల్వ్ థర్టీ వన్కి ఇక్కడ ట్రైన్ ఎక్కితే ఆడ టూ థర్టీ కల్లా దిగిపోతాము. One half an hour journey Dharmavaram, Anantapur Dharmavaram ఎంతసేపు వెళ్ళిపోతాం. అందుకు మళ్ళీ ట్రైన్ తప్పిపోతే మళ్ళీ ట్రైన్ ఉండదని బయలుదేరిపోయాము. ఒక పది నిమిషాల ముందే బయలుదేరితే బాగుంటుందని బయలుదేరిపోయాము. ఆన్ the వేలో ఉన్నాము, వెళ్తున్నాను. అంటే ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోయాను. బైక్లో వెళ్ళాము. మాకు బైకే ఉండేది, కార్ ఏం లేదు. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్కి వెళ్తున్న ప్లేస్లోను టవర్ క్లాక్ దగ్గర అక్కడ జర్నీలో తీశాను. టవర్ క్లాక్ అటు నుంచి వెళ్ళాము రైల్వే స్టేషన్ కట్ల దగ్గర. ఇట్లా మూడో రోడ్లో నుంచి కూడా వెళ్ళొచ్చు, కానీ మాకు టవర్ క్లాక్ దగ్గర నుంచి వెళ్తే అక్కడికి వెళ్తే బండి పెట్టడానికి ఈజీగా ఉంటుందని అక్కడైతే బండికి పాస్ చేయాలి. వన్ డేకి అయితే ము ముప్పై ఆరు రూపాయలంట. మూడు రోజులకైతే, ఒక్క రోజుకైతే ముప్పై ఆరు రూపాయలు, రెండు రోజులకైతే మాకైతే యాభై ఆరు రూపాయలు పడింది. అంటే వన్ అండ్ హాఫ్ డే కాబట్టి మేము పెట్టిండేది. రిటర్న్లో తీసుకోవడానికి బైక్ పెట్టడానికి మా ఆయన వెళ్ళాడు. బైక్ పెట్టేసి మా ఆయన వస్తే నెక్స్ట్ రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి ఇంకా వెళ్ళిపోవాలి రైల్వే స్టేషన్లో. ఇదంతా మొత్తం ఆయన వచ్చేసి, ఏం మేడం వీడియో తీస్తున్నారా మీరు, నన్ను తీయకండి అని అన్నాడు. లేదులే అండి మిమ్మల్ని తీయను అని చెప్పేశాను.
తర్వాత బైక్ పెట్టేసి మా ఆయన వాళ్ళు వచ్చారు. ఇంకా నేను మా ఆయన బాబు కలిసి రైల్వే స్టేషన్లోకి వెళ్తున్నాము. ఇప్పుడు రైల్వే స్టేషన్లోకి వెళ్ళి ఇంకా అక్కడ మేము మొత్తం ఏంటి ఇంకా బాబుకు టికెట్ బుక్ కాలేదు, బాబుకు టికెట్ తీసుకోవాలి. మాకైతే టికెట్లు బుక్ అయిపోయాయి డైరెక్ట్. అంటే అనంతపూర్ నుంచి రిజర్వేషన్ చేసుకోలేదు, ధర్మవరం నుంచే కాబట్టి ధర్మవరం నుంచి మాకు రిజర్వేషన్ అయిపోయింది. ధర్మవరం నుంచి డైరెక్ట్ కాళహస్తికి ఆ ట్రైన్ వెళ్ళిపోతుంది, కాళహస్తికే డైరెక్ట్ వెళ్తాము. ఇక్కడైతే చూడండి రైల్వే స్టేషన్ మొత్తం పగలగొట్టేశారు, ఏం లేదు. టికెట్ కౌంటర్ కానీ ఏ ఏమీ లేవు, మొత్తం అన్నీ పగలగొట్టేశారు చూడండి. ఇక్కడైతే టికెట్ కౌంటర్ ఉంటాండే మనకి ఇచ్చేందుకు, ఇప్పుడు లేదు, ఆ పక్కకు మార్చారు. కొత్తగా రైల్వే స్టేషన్ రెడీ అయింది కదా, అక్కడికి మార్చారు, ఇక్కడ లేదు. చూడండి ఇది వచ్చేసి స్టేషన్ అంతాను, అదంతా పగలగొట్టేశారు, అదంతా ఇది అయ్యింది. ఇది ఒక్కటి ఉంది ఇక్కడ, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, అక్కడ టికెట్ కౌంటర్ ఏర్పాటు చేశారు. ఇది మొత్తము అంతా పగలగొట్టారు, అంతా మార్చేశారు. నెక్స్ట్ వచ్చేసి నేను లోపలికి వెళ్తున్నా. అక్కడ లోపల బయట నుంచి మీకు వ్యూ చూపిస్తున్నా. అంటే ఇదంతా క్లీన్ చేశారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ రైల్వే స్టేషన్ అంతా రెడీ అయిపోతుంది కాబట్టి ఇంకా నేను లోపలికి బయలుదేరడమే. అక్కడ వచ్చేసి మీరు చూస్తే ఇక్కడ మొత్తం డెబ్భై ఐదు మంది మొత్తం రైల్వే స్టేషన్లో వాళ్ళు తిరుపతికి సేవ చేయడానికి వెళ్తున్నారంట. నేను వాళ్ళని వెళ్ళి మాట్లాడిచ్చాను, ఎక్కడికి వెళ్తున్నారా అంటే ఏంటి పరిస్థితి అని కూడా మాట్లాడిచ్చాను. వాళ్ళు వచ్చేసి మొత్తం డెబ్బై ఐదు మంది, అంటే టెన్ డేస్ అంటే అక్కడ ఉండేది వాళ్ళు. నేను ఆంటీతో మాట్లాడాను, టెన్ డేస్ అమ్మ నేను అక్కడ మేమందరం అక్కడ సేవ్ సేవ్ చేస్తాము, టెన్ డేస్కి మాకు పర్మిషన్ వచ్చింది. మేము మొత్తం డెబ్బై ఐదు మంది, అంటే ముసలోళ్ళు కూడా సేవ చేయడానికి తిరుపతికి పోతున్నారంటే ఎంత ఓపిక ఉండాలో చూడండి. మొత్తం డెబ్బై ఐదు మంది అంట. ఆ డెబ్బై ఐదు మందిలో ధరణి అక్క, ధరణితో పాటే అమ్మ పాత్ర చేసింది కదా, ఆమె కూడా వెళ్ళింది వాళ్ళతో పాటు. నేను ఆమెను మాట్లాడించాలనుకున్నా, అక్కడ డ్రెస్ వేసుకొని కనపడుతోంది కదా ఆమె, ఆమె కూడా వెళ్ళింది. కానీ ఆమెను మాట్లాడేయాలనుకున్నా, కానీ ఆ జనంలో మనం పోయి మాట్లాడడం బాగోదన్నట్లు వెళ్ళలేదు. తర్వాత మా ఆయన వాడు వచ్చేసి టికెట్ తీసుకొచ్చుకోవడానికి వెళ్తున్నారు, వాళ్ళకు రిజర్వేషన్ కాలేదు వాడికి, అందుకు వెళ్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఆ పక్కకి వెళ్ళాలి, ఈ పక్క కాదు. అది అది కొత్త స్టేషన్ కదా, అది రైల్వే స్టేషన్ కొత్తగా రెడీ చేశారు. ఆ స్టేషన్లోకి వెళ్ళి టికెట్ తెచ్చుకుంటారు. ఇక్కడ వీళ్ళంతా వీళ్ళు మా చెల్లెలు మరిది, వాళ్ళు స్టేషన్లో మాకు పరిచయం అయ్యారు. వాళ్ళు కాళహస్తికి వస్తున్నారంట. సడన్గా వాళ్ళు కనిపించారు. మేము రైల్వే స్టేషన్లోను రైలు కోసం వెయిట్ చేస్తుంటే అక్కడ ఎక్కడానికి రైలు వస్తుంటే ఎక్కడానికి వెళ్ళాము. అక్కడ ఇంకా వాళ్ళు కనిపించారు. ఎక్కడికి అంటే మేము కూడా కాళహస్తికి వస్తున్నామని అన్నారు.
ఓకేలే అన్నట్టు ఇంక అందరం కలిసి రైలు ఎక్కాము. వాళ్ళు కూడా ధర్మవరం నుంచి మేము ఎక్కడానికి రైలు, మేము ఎలా టూ థర్టీకి రైలు డైరెక్ట్ కాళహస్తికి అనుకున్నాము, వాళ్ళు కూడా అలాగే డైరెక్ట్ కాళహస్తికి అనుకున్నారు. అందుకు రైలు ఎక్కాము. కానీ ఫుల్ ఉన్నారు అసలు అనంతపూర్ నుంచి స్టేషన్లోను. మాకు రిజర్వేషన్ అనంతపూర్ నుంచి లేదు కాబట్టి కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు అసలు, అంతా పడుకొని అంతా ఇదైపోయారు. ఇంకా సరేలే అని పూర్తి లాస్ట్కి వెళ్ళాము. అక్కడ ఇంకా కొంచెం కూర్చోవడానికి ప్లేస్ దొరికింది, అక్కడ వెళ్ళి కూర్చున్నాం. మా ఆయన బాబు అయితే కూర్చోలేదు, వాళ్ళు ధర్మవరం వరకు నిలబడిపోయారు. నేనైతే అక్కడ కొంచెం సేవ్ చేశాను, కూర్చున్నాను. ఇంకా ధర్మారం నెక్స్ట్ ధర్మారం ధర్మారం ఎంతసేపు twenty minutes twenty five minutes ఆగితే ధర్మారం వెళ్ళిపోతాము. ఇంకందుకు నెక్స్ట్ ఇంకా ధర్మారం కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా ధర్మారానికి దగ్గరకు వచ్చేసాము. ధర్మారం నెక్స్ట్ ధర్మారం దిగాల్సిందే. ఇంకా అక్కడ ధర్మారానికి ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఇప్పుడు ధర్మారం నెక్స్ట్. మా ఆయన కూడా ఇంకా అదిగో చెప్తున్నాడు చూడండి, హాయ్ ఫ్రెండ్స్ నేను ధర్మవరం వచ్చేసాము, మేము దిగడమే అని చెప్తున్నాడు. నెక్స్ట్ ధర్మవరంలో దిగేసి మా రైలుని నెక్స్ట్ ఎక్కడమే. తర్వాత వచ్చేసి మేము రైలు ఎక్కి మా సీట్లు వచ్చేసి సిక్స్లోను ఎస్ సిక్స్లో ఉంది మా రైలు. ఇంకా నెక్స్ట్ ఎస్ సిక్స్లోకి మేము వెళ్ళిపోయి ఎక్కడమే నెక్స్ట్. ఇంకా దగ్గరలోకి వచ్చేసాము, అందుకనే ఆ వి తీస్తున్నా, బాగుందని, వి చాలా అందంగా ఉందని. అదంతా కూడా కొత్త రైల్వే స్టేషన్ రెడీ అవుతుంది, అందుకనే ఆ వీడియో తీశాను. చాలా బాగుంది. అంటే మనకు అనంతపూర్లో నిలబడని కూడా ధర్మవరంలో రైళ్ళు ప్రతి ఒక్కటి నిలబడతాయి. అది కూడా ఎందుకంటే జంక్షన్ రైల్వే మనకు ధర్మవరం జంక్షన్ కాబట్టి ప్రతి రైలు నిలబడతాయి, ఒక ఇది తప్ప అన్ని రైళ్ళు నిలబడతాయి. దానికోసము అది కూడా కాకుండా రైల్వే స్టేషన్లో మనకి ఇక్కడి నుంచి వచ్చి ధర్మవరంలో రెండున్నర ట్రైన్ ఎక్కితే అది వచ్చేసి నర్సారావుపేట ట్రైను, అది మనకు విజయవాడ వరకు వెళ్తుంది. అనంతపూర్ అంటే ధర్మారం టు నర్సాపురం వరకు వెళ్తుంది విజయవాడ మీద. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ ట్రైన్ ఒకసారి చెక్ చేసుకోండి వెళ్ళాలనుకున్న వాళ్ళు. అది అంటే మన kalahasti కా మనం తిరుపతికి ఒకటే వెళ్ళాలి కాదు, తిరుపతి టు kalahasti వరకు కూడా మనకు సేవ్ ఉంటుంది. kalahasti టు అండ్ దీని వరకు కూడా వెళ్ళిపోవచ్చు. అది ఎక్కడి వరకు అంటే మనం డైరెక్టు విజయవాడ వరకు కూడా వెళ్ళొచ్చు. ఎక్కడ ఎక్కడ కావాలన్నా మధ్య మధ్యలో స్టేలు ఉంటాయి మనకు, చాలా బాగా ఉంటుంది. మా వాళ్ళు యా స్టే యాది అన్నది చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నారు.
ముందుకెళ్తున్నాం అందరమును. మా అంటే నెక్స్ట్ మనం స్టేషన్లోకి వెళ్ళాలి కదా, మన భోగిలోకి వెళ్ళాలి కదా, అందుకని భోగి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. నడుచుకుంటూ వెళ్తున్నాం పోయి భోగిలోకి. ఇంకా మాకు హాఫ్ అన్ అవర్ టైం ఉంది, వెళ్ళిపోయాము. ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోయాము. హాఫ్ అన్ అవర్ టైం ఉంది కాబట్టి వెళ్ళి భోగిలో కూర్చొని వేసేయచ్చు. రైలు నిలబడి ఉంటుంది కదా, ఆ టూ థర్టీ వరకు ఉండదు. అక్కడ మా వాడికి ఇంకా ఆకలికి తట్టుకోలేక మా వాడు ఇంకొకటేసారి తినేస్తానని నేను చిత్రాన్నం చేసుకెళ్ళానని చెప్పాను కదా, మా వాడు స్టార్ట్ చేసేసాడు. ఫస్ట్ ఓపెన్ చేసేసుకొని మా ఆయన అయితే కూర్చొని హ్యాపీగా డోర్లు ఓపెన్ చేసుకొని కూర్చున్నాడు. ఇంకా అక్కడ మేము మాట్లాడుతూ కూర్చున్నాం. రైలు స్టార్ట్ అయిపోయింది ధర్మవరం నుంచి. ఇంకా మేము ధర్మవరంలో స్టార్ట్ అయిపోయాము. ఇంకా బయలుదేరిపోయింది. మా చెల్లెలు అయితే అప్పుడే పడుకొనేసింది. అది హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా, ఇంకా అది పడుకొనేసింది. మేమైతే ఇంకా మాట్లాడుతూ నేను వీడియో ఒకటి ఎడిటింగ్ ఉంటే ఎడిటింగ్ చూసుకొని వీడియోని తర్వాత ధర్మవరం నుంచి నెక్స్ట్ ముదుగుబ్బ, ముదుగుబ్బ తర్వాత కదిరి, నెక్స్ట్ డే ముదుగుబ్బ నిలబెడతారనుకున్నాము. చూడాలి, ముదుగుబ్బలో నిలబెడుకు నిలబెడితే ఏమన్నా తీసుకోవాలి తినడానికి అనుకున్నాము. కానీ ముదుగుబ్బ ఇది స్టే ఉంటుంది కానీ రెండు నిమిషాలు కూడా ఉండదు, ఎక్కువసేపు నిలబెట్టరు. అంతా మహా అంటే ఒక పది పదహైదు నిమిషాలు అంతా ఒక త్రీ ఫోర్ మినిట్స్ నిలబెడతారు. కొట్టేసుకొని వెళ్ళిపోతుంది బండి. చాలా ఫాస్ట్ అంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది మనకు. ఇక్కడ టూ థర్టీకి స్టార్ట్ అయ్యామంటే సిక్స్ కల్లా దిగ తిరుపతిలో ఉంటాం మనము. తిరుపతికి వెళ్ళిపోవచ్చు, ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు. మనం ఎక్కడ అబ్బా ఎలాగా ఈ టైం అబ్బా మన వల్ల కాదే అన్నదైతే లేదు. మేము ఖచ్చితంగా kalahasti అయితే సెవెన్ థర్టీ కల్లా బయలుదేరి వెళ్ళిపోతాం అనుకున్నాం. సెవెన్ థర్టీకి kalahasti బయలుదేరిపోతాం, సెవెన్ థర్టీ నుంచి మళ్ళీ రిటర్న్ అనుకున్నాము. అక్కడ కాలేదు. ఇక్కడ వచ్చేసి కొద్దిసేపు ఏదో క్రాసింగ్ పడిందని మాకు బండి నిలబెట్టేశారు కొద్దిసేపు. ఆ వేలో మేము కొద్దిసేపు నిలబడ్డాము. అక్కడ చిన్న బాబు బాగా ఆడుకుంటున్నాడు, అందుకనే వాడిని తీశాను. మా చెల్లెలు ఏదో ఆలోచిస్తూ కూర్చొనేసింది. ఆ బాబా బాబు బాగా ఆడుకుంటుంటే ముచ్చటేసి వీడియో తీశాను. చాలా బాగున్నాడు కదా, ముద్దుగా ముచ్చటగా బాబును. ఇక్కడ రైలు నిలబెట్టింటే అంటే వేపల అదేదో ఊరి దగ్గర నిలబెట్టేశారు.
నెక్స్ట్ వచ్చేసి మాకు ఆడ.
అంటే క్రాసింగ్ పడిందంటే క్రాసింగ్ కోసం మేము అక్కడ నిలబడ్డాము. వాడు వచ్చేసి దిగింటే వాడితో కొద్దిసేపు ఆడుకుంటూ కిందికి వచ్చాము. ఇద్దరం అంతసేపు నిద్రపోయాం, తల్లి కొడుకు బాగా. ఇక్కడ వచ్చేసి డ్యామ్ చెరువు, డ్యామ్ చెరువు దగ్గర నిలబడ్డాము మేమైతే. అక్కడ బాగా టైం కొద్దిసేపు మొత్తం నైట్ అయిపోతుంది. అంటే మేము అక్కడ అది ఉన్నప్పటికే five thirty five thirty five six అవుతుంది. ఇంకొక పది పదహైదు నిమిషాల్లో తిరుపతికి వెళ్ళిపోతామనంగా క్రాసింగ్ పడింది, అందుకని అక్కడ నిలబడిపోయాము. మా బాబు పూర్తి కిందికి దిగాడు. వాడు ఎట్లంటే ఏ స్టేషన్ వచ్చినా దిగి మళ్ళీ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎక్కడం అలవాటు, అలా ఎక్కి దిగుతూ ఉంటాడు. సరేలే అనేసి మేము ఇంకా అటు నుంచి వచ్చాము.
అక్కడ రైలు వస్తుంటే మేము క్రాసింగ్ పడిండేది అదే మాకు రైలు, అందుకు ఆ రైలు పోయే వీడియోస్ చేశాను.
ఏ ఊరమ్మ మేడ?
అందుకు ఆ రైలు వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత మేము స్టార్ట్ అయిపోయాము. అటు నుంచి ఒక పదహైదు ఇరవై నిమిషాలు పడింది మాకు జస్ట్ తిరుపతికి రీచ్ అయిపోవడానికి. తర్వాత తిరుపతి రీచ్ అయిపోయాక అది అక్కడి నుంచి మేము మొదలైపోయాము. మొత్తం సూర్యరశ్మి స్టార్ట్ అయిపోయింది. అక్కడ వ్యూ మటుకు చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. అక్కడ వీడియోలు ఏమైనా చేసుకోవాలన్నా కూడా ఆ చెట్లల్లో అంటే దయ్యం సినిమాలు చేయాలంటే ఆ చెట్లు చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మేము ఆల్రెడీ ఇంకా తిరుపతి తిరుపతి దగ్గరలో అంటే తిరుపతి మహా అంటే ఒక five minutes ten minutes Tirupati అంతేను. అందుకు తిరుపతికి స్టే అయిపోయే దగ్గరలో ఉన్నాము కాబట్టి నెక్స్ట్ ఇంకా తిరుపతి చూపిస్తాను. తిరుపతి అంటే మేము దిగలేదు తిరుపతి, తిరుపతికి దర్శనానికి కూడా వెళ్ళలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి డైరెక్ట్ మేము వెళ్ళిపోయాము అక్కడికి. kalahasti కే వెళ్ళాము. kalahasti నుంచి వచ్చాము. అదిగో తిరుపతి జనాలు మొత్తం ఫుల్ ఉన్నారు. అసలు మేము అంతసేపు మా సీట్లు అయితే అసలు ఎవరు ఒక్కరు కూడా లేరు. మొత్తం పైనుంచి కింది వరకు మేము ముగ్గురమే ఉన్నాము. బాగా టైం స్పెండ్ అయింది. కానీ తిరుపతిలో అబ్బా మొత్తం సైన్యం సైన్యమే దిగిపోయింది. మొత్తం మా సీట్లు మాకు ఇంకా kalahasti వరకు అంటే మొత్తం వాళ్ళందరూ కూర్చొనేసారు. మేము ఇంకా పడుకోలేదు కానీ అక్కడ కూర్చొని కొద్దిసేపు నెక్స్ట్ ఇంకా మొత్తం బ్యాచ్ బ్యాచ్ ఎక్కారు. మొత్తం పెళ్లి వాళ్ళంట వాళ్ళు అరవై మందో డెబ్బై మందో ఉన్నారు. మొత్తం ఒక భోగి మొత్తం వాళ్ళే ఉన్నారు, ఎవ్వరు లేరు. కింది నుంచి పై వరకు వాళ్ళు సర్దుకొని వాళ్ళు కూర్చొని వాళ్ళకి అదే సరిపోయింది టైము. చూడండి నెక్స్ట్ వాళ్ళు వచ్చి కూర్చుంటారు మా దాంట్లోనూ, అది కూడా తీశాను. మొత్తం అంతా వాళ్ళే చూడండి ఒకసారి ఎలా ఉన్నారును. అంటే వాళ్ళు వచ్చేసి నరసరావుపేట నుంచి డైరెక్ట్ అంట, ఇక్కడేం కాదు వాళ్ళు. అంటే ఇక్కడికి ఎక్కితే ఇక్కడ నుంచి పొద్దున్నే సెవెన్ థర్టీ ఎయిట్ లోపల వాళ్ళు నరసాపురం డైరెక్ట్ వెళ్ళిపోతారు. వాళ్ళు పెళ్ళి వాళ్ళంట, తిరుపతిలో పెళ్ళి నిన్న నైట్ అయ్యిందంట వాళ్ళది. వాళ్ళు పెళ్లి కూతురు తరపున వాళ్ళని పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారంట. చూడండి అది జర్నీలో తీశాను. ఇంకా వెహికల్ నిలబడుతూ ఉంది. మొత్తం తిరుపతిలో ఎంత మంది ఉన్నారు. తిరుపతి టు నరసాపురం ఎక్కువ ఎక్కారు వాళ్ళు బ్యాచ్ మొత్తం. చూడండి ఇంకా నెక్స్ట్ వాళ్ళు ఎక్కేది చూపిస్తాను.
ఇంతమంది అసలు ఇంతవరకు ఖాళీగా ఉన్న సీట్లు ఇప్పుడు ఫుల్ అయిపోయాయి అసలు రిజర్వేషన్ సీట్లు.
హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చేసి kalahasti దిగిపోయాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లిఫ్ట్లో పైకి వెళ్తున్నాము. అక్కడ నుంచి ఆటో పట్టుకొని వెళ్ళాలంట మేము. అది లిఫ్ట్ అంటే అది kalahastilo ఉండే రైల్వే స్టేషను మొత్తం అంతాను. మేము అక్కడి నుంచి వెళ్ళాము. అక్కడ నుంచి kalahastilo నుంచి కిందికి వెళ్ళి మేము రైల్వే స్టేషన్ నుంచి అండ్ గుడి దగ్గరికి వెళ్ళాలంటే ఆటో పట్టుకొని వెళ్ళాలంటే ఆటోకు నూరు రూపాయలు అడిగారు. కానీ మేము అంత ఇవ్వమనేసి అడిగిపోయాము. మేము నలుగురున్న అది kalahastilo గుడి దగ్గర గుడి దగ్గర మాకు గుడి దగ్గర రూములు దొరకలేదు. మేము చాలా వెయిట్ చేసాం కానీ దొరకలేదు. మేము.